ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు. మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే. నిన్నాశ్రయించిన వారిని ఉదయించు సూర్యుని వలెను నిరంతరం నీ మాటతో ప్రకాశింపచే.
ద్వారా మీరు మహిమ తెచ్చుకున్నారని నమ్ముచున్నాను తండ్రి. నీ వందనాలు, స్తోత్రాలు. మా మధ్య మీరు ఉన్నారయ్యా, మాతో మీరున్నారు, మాలో మీరున్నారు తండ్రి. నీ వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, నీ దాసుని నిలబెట్టుకుని ప్రభా మీరే మాట్లాడండి తండ్రి. నీ వందనాలు, స్తోత్రాలు. అమూల్యమైన సమయంలోకి మమ్మల్ని తీసుకెళ్ళబోతున్నందుకు నీ వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, నీ దాసుని నిలబెట్టుకోండి, శక్తిని బలాన్ని అనుగ్రహించండి ప్రభా. నాయన చక్కటి మాటలు నాయన ప్రభా, జుట్టుతేనె దారుల కంటే మధురమైన మాటలు ప్రభా, బ్రతికించే మాటలు ప్రభా. అయ్యా నాయన మాకు వినిపింప చేయమని అడుగుతున్నాను తండ్రి. లోతైన మర్మాలతో మాట్లాడుటకు సహాయం చేయండి ప్రభా. మాకు వినబుద్ధిని పుట్టించండి ప్రభా. వినగల చెవులు, గ్రహించగల మనసును మాకు అనుగ్రహించండి ప్రభా. విని వ్యర్థంగా వదిలేయకుండా మా హృదయం అనే పలక మీద రాసుకునే కృపను అనుగ్రహించండి. పరిశుద్ధాత్మదేవ మా ప్రయాణాలన్నింటిలో తోడుగుండి కానీ దాసుని ఇక్కడ నిలబెట్టుకొని ప్రభా నాతో మాతో మా అందరితో నాయన సూటిగా తేటగా మాట్లాడమని, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ హెచ్చించుకుంటూ ఈ స్తుతి ఆరాధన నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయంగా అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
కొంచెం మన దర్శనం, మన గురి ఇంకొంచెం ఏమవ్వాలంటే పెరగాలి, విస్తరించాలి.
అదే మామూలుగా ఈసారి కొంచెం అరకు వెళ్తున్నాం.
అరకు దేవుని విశ్వాసం ఏదేమైనప్పటికీ నేను అనేది ఏంటంటే, మన యొక్క స్నేహితులు కేవలం మన చుట్టుపక్కల ప్రాంతంలోనే కాక మన పరిచర్య ఏదో నాలుగు దిక్కులు ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయే.
అంటే వెళ్ళాలన్నారు అందుకోసం చెప్పి.
ఆటంకాలు ఉన్నాయి, చాలా ఆటంకాలు ఉన్నా కానీ కూడా వాటిని అధిగమించి వచ్చారు. అలాగే కొంతమంది టికెట్లు బుక్ చేసుకొని కూడా వాళ్ళు బ్యాగ్లన్నీ కూడా సర్దుకొని కూడా వాళ్ళకు వచ్చిన ఆటంకాలను బట్టి చాలా బాధతో వేదంతో రాలేక వాళ్ళు చాలా బాధతో మానేశారు.
కూర్చోండి, కూర్చోండి.
అందుకనే దీంట్లో కొంతమందికి ఇప్పుడే అందిన వార్త గంట వ్యవధిలో, 2 గంటల వ్యవధిలో కొంతమందికి ఇప్పుడే అందినటువంటి వార్త అని కొంతమందికి అవకాశం ఇస్తే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యారు.
ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే నా మదిలో దీపము నీవే.
అమరమైన నీ చరితం, విమలమైన నీ రుధిరం, ఆత్మీయముగా ఉత్తేజపరచిన పరివర్తన క్షేత్రము. అమరమైన నీ చరితం, విమలమైన నీ రుధిరం, ఆత్మీయముగా ఉత్తేజపరచిన పరివర్తన క్షేత్రము. ఇన్నాళ్ళుగా నన్ను స్నేహించి ఇంతగా ఫలింపజేసితివి. ఈశ్వర సంపదనంతటితో అభినయించినే పాడెదను. ఉండలేను, బ్రతుకలేను నీ తోడు లేకుండా, నీ నీడ లేకుండా. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే.
కమ్మనైన నీ ఉపదేశము విజయమిచ్చే శోధనలో, ఖడ్గము కంటే బలమైన వాక్యము ధైర్యమిచ్చే నా శ్రమలో. కమ్మనైన నీ ఉపదేశము విజయమిచ్చే శోధనలో, ఖడ్గము కంటే బలమైన వాక్యము ధైర్యమిచ్చే నా శ్రమలో. కరువు సీమలో సిరులొలికించెను నీ వాక్య ప్రవాహము, గగనము చీల్చి మోపైన దీవెన వర్షము కురిపించితివి. ఘనమైన నీ కార్యములు వివరింపనాతరమా, వర్ణింపనాతరమా. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే నా మదిలో దీపము నీవే. విధి రాసిన విషాద గీతం సమసిపోయే నీ దయతో, సంబరమైన వాగ్దానములతో నాట్యముగా మార్చితివి.
నమస్తే. ఫోటో తీద్దామని ఏమి మామూలు కావట్లేదు, ఈజీగానే మునిగిపోతున్నాయి. ఎందుకని
విధి రాసిన విషాద గీతం సమసిపోయే నీ దయతో, సంబరమైన వాగ్దానములతో నాట్యముగా మార్చితివి.
బాగానే ఉంది. మరి ఏమనుకోవాలి మనకెందుకు కానీ ఫోటో తీయండి.
మమతల వంతెన దాటించి మహిమలో స్థానమిచ్చితివి.
నీ రాజ్యములో జ్యేష్ఠులతో యుగ యుగములునే ప్రకాశించనా నా పైన ఎందుకింత గాఢమైన ప్రేమ నీకు, మరువలేను యేసయ్యా. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే నామదిలో దీపము నీవే. నిన్నాశ్రయించిన వారిని ఉదయించు సూర్యుని వలెను నిరంతరం నీ మాటతో ప్రకాశింపచేయుదు. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే నామదిలో దీపము నీవే. ఇది రాసిన విషాద గీతం సమసిపోయే నీ దయతో, సంబరమైన వాగ్దానములతో నాట్యముగా మార్చితివి.
ఇంతమంది
విధి రాసిన విషాద గీతం సమసిపోయే నీ దయతో, సంబరమైన వాగ్దానములతో నాట్యముగా మార్చితివి. మమతల వంతెన దాటించి మహిమలో స్థానమిచ్చితివి. నీ రాజ్యములో జ్యేష్ఠులతో యుగ యుగములునే ప్రకాశించనా నా పైన ఎందుకింత గాఢమైన ప్రేమ నీకు, మరువలేను యేసయ్యా.
ఇక్కడ మొహం కనపడలా, తిరుగు.
ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే
ఇంకేమన్నా అందాన్ని నేనే తీస్తా.
మరి దీంట్లో
మందిరమాయే నామదిలో దీపము నీవే.
పట్టు పట్టు పట్టు.
నిన్నాశ్రయించిన వారిని ఉదయించు సూర్యుని వలెను నిరంతరం నీ మాటతో ప్రకాశింపచేయుదు. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే నామదిలో దీపము నీవే.
వస్తున్నారు వస్తున్నారు, ఏం కంగారు లేదు. ఓకే, ఆగండి ఆగండి. సరే, నేను ఒక్క నిమిషం.
మేమేమి ఇచ్చేయట్లే, మీరేమి
కాదు, ఎదరికెళ్ళి దిగాలి మనం ఒకటి.
ఎక్కడికి వెళ్ళారు అసలు?
కాదు, అటు
భలే జోకేశారండి. ఎక్కడికి వెళ్దాం? ఇది అయిపోయింది, అయిందా?
మరి దీంట్లో
నువ్వు ఎందుకు తీస్తున్నావు? పట్టు పట్టుకో పట్టు పట్టు.
రావాలి, పరిగెత్తాలి.
అమ్మగారు రండి ఇటు అయ్యగారు.
వస్తున్నారు వస్తున్నారు, ఏం కంగారు లేదు. ఓకే, ఆగండి ఆగండి. సరే, నేను ఒక్క నిమిషం. అమ్మో, నన్ను మిస్ చేస్తున్నారు.
కాదు, ఎదరికెళ్ళి దిగాలి మనం ఒకటి. ఎదరికెళ్దాం, ఇది అయిపోయింది, అయిందా?
ఏం మరి మాట్లాడుకొని కూర్చున్నారు?
అక్కడికి వెళ్ళి గ్రూప్ అంతా ఫోటో దిగుదాం అన్నారు అయ్యగారు. యోహానన్నయ్య, పదండి.